ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. ఓం ఐం హ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం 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 శ్రీమాత్రే నమః. ఇదానీం వయం సర్వే 35తమ శ్లోకే ప్రవిశామः. కంఠాధః కటిపర్యంత మధ్యకూటస్వరూపిణి శక్తికూటైకదాపన్న కక్షధో భాగధారిణి. ఈ శ్లోకంలో కామరాజకూటం, శక్తికూటం రెండింటినీ వర్ణిస్తున్నారు. అందుచేతనే లలితా సహస్రనామాల్లో ప్రతి నామము మంత్రమే. ఆ మంత్రాన్ని మధ్యలో ఆపకూడదు, పూర్తిగా చదవలసిందే. హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవన ఔషధి శ్రీమద్వాగ్భవ కోటైక స్వరూపముఖ పంకజ కంఠాధక్కడి పర్యంత మధ్యకూట స్వరూపిణి శక్తికూటైకదాపన్న కక్షథోభాగధారిణి. దీర్ఘం చోట దీర్ఘం పలకవలసిందే. అన్ని ఈకారాంత శబ్దాలు, గౌరీ శబ్దవత్. ఇక్కడ 35వ శ్లోకంలో పూర్వార్ధం ఒక నామం, ఉత్తరార్ధం రెండో నామం. ద్విపది అయం శ్లోక. కంఠ అధః కటి పర్యంత మధ్యకూట స్వరూపిణి. జాగ్రత్తగా గమనించాలండి, త్రికూటాలు వస్తున్నాయి ఇక్కడ. 34వ శ్లోకంలో ద్వితీయార్థంలో ఏం చెప్పారు? వాగ్భవకూటం అమ్మవారి యొక్క వదనము అని చెప్పారు. ఇప్పుడు ఇక్కడేం చెప్పారు? కంఠ కంఠ అధః కటి పర్యంత మధ్యకూట స్వరూపిణి. ఏమిటండి మధ్యకూటం? కామరాజకూటము. హసకహల హ్రీం, హసకహల హ్రీం, హ స క హ ల హ్రీం, హ స క హ ల హ్రీం, 6 బీజాక్షరాలు ఉన్నాయి. ఏమిటి కామరాజకూట విశేషం? అమ్మవారి యొక్క కంఠ అధః కటి పర్యంత స్వరూపం. కంఠము నుండి కటి, కటి అంటే నడుము, కంఠము నుండి కటి పర్యంతం ఉన్నటువంటి ఈ అమ్మవారి యొక్క దేహమే కామరాజకూటము. హకారం, సకారం, కకారం, మడి హకారం, హకారం, లకారం, హ్రీంకారం, హకారం రెండుసార్లు వచ్చింది, హసకాహల హ్రీం. అంతేత అమ్మవారి యొక్క విశేషమైన ద్వితీయ కూటాన్ని చెప్పారు. ఇంకా తృతీయ కూటం ఏమిటండి? శక్తికూటం. శక్తికూటైకదాపన్న కక్షతో భాగధారిణి, శక్తికూటైకదాపన్న కక్షతో భాగధారిణి. ఎంత విశేషమైందండి శక్తికూటం అంటే ఏంటండి? సకల హ్రీం, సకల హ్రీం, స క ల హ్రీం, సకల హ్రీం, 4 అక్షరాలే, 4 బీజాక్షరాలే. ఇది శక్తికూటం. ఈ శక్తికూటం ఏమిటి? శక్తికూటైకతాపన్న కక్ష్యధోభాగధారిణి, కక్ష్యధోభాగధారిణి, శక్తికూట ఏకత ఆపన్న కటి అధోభాగ ధారిణి. జాగ్రత్తగా గమనించాలి ఈ మంత్రభాగం. శక్తికూట ఏకత ఆపన్న కటి అధోభాగ ధారిణి. అమ్మవారు శక్తికూటంలో ఉన్నటువంటి మంత్రాలను తన యొక్క అధోభాగంగా ధరించారు. కటిభాగం నుంచి పాదం వరకు కూడా కటిభాగాత్ పాదాది పర్యంతం, పాదపర్యంతం కటి అధోభాగం, కటి అధోభాగం, కటి అంటే నడుము, నడుము కింద అధోభాగం, నడుము కింది భాగం అంతా పాదం వరకు, నడుము నుంచి కింద పాదం వరకు కూడా అదంతా కూడా శక్తికూటం. ఇప్పుడు అమ్మవారి స్వరూపం మొత్తం వచ్చింది కదా. 34వ శ్లోకంలో ద్వితీయార్థం, 35వ శ్లోకంలో పూర్వార్థం, 35వ శ్లోకంలో ఉత్తరార్థం, మొత్తం 3 కూటాలు వచ్చాయి. 3 కూటాలు అమ్మవారి యొక్క స్వరూపం, అదే శ్రీచక్రం. జాగ్రత్తగా గమనించాలి. వాగ్భవకూటంలో క ఏ ఈ ల హ్రీం, క ఏ ఈ ల హ్రీం, 5 బీజాక్షరాలు. అది అమ్మవారి యొక్క వదనం. మళ్ళీ ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఇంకా అమ్మవారి కంఠ అధఃకటి పర్యంత, కంఠ అధః కటి పర్యంత, కంఠం నుంచి కింద నుండి కటి కటి నడుము వరకు ఉన్న భాగం అది ఏమైంది? మధ్యకోట స్వరూపిణి. మధ్యకూటం కామరాజకూటం. హ స క హ ల హ్రీం, హ స క హ ల హ్రీం, 6 బీజాక్షరాలు. ఈ 6 బీజాక్షరాలు అమ్మవారి యొక్క కంఠ భాగం నుంచి కింద కంఠం నుంచి కటి పర్యంతం నడుము వరకు ఉన్న ఈ స్వరూపం అమ్మవారి యొక్క మధ్యకూటం, కామరాజకూట స్వరూపం. కామరాజకూటం అమ్మవారి యొక్క ద్వితీయ భాగం.
ఇంకా శక్తికూటైకతాపన్న కక్షధోభాగధారిణి. శక్తికూటంలో ఏమున్నాయి బీజాక్షరాలు? సకల హ్రీం, స క ల హ్రీం, స క ల హ్రీం, అది 4 బీజాక్షరాలు. ఈ 4 బీజాక్షరాలు శక్తికూటం. ఈ శక్తికూటం ఎక్కడుంది? కటి అధోభాగధారిణి, కటి అధోభాగధారిణి, ధారిణి నడుము నుంచి పాదాల వరకు కటి అధోభాగం. ఇది అమ్మవారి యొక్క తృతీయ రూపం, తృతీయ భాగం. అంటే అమ్మవారి యొక్క స్వరూపాన్ని 3 భాగాలుగా చూస్తే ప్రథమం వాగ్భవకూటం, ద్వితీయం కామరాజకూటం, తృతీయం శక్తికూటం. వాగ్భవకూటంలో 5 బీజాక్షరాలు, ఒక్కొక్క బీజాక్షరంతో 20 మంత్రాలు, అంటే 5 20 100 మంత్రాలు, 100 నామాలు. కామరాజకూటంలో హ స క హ ల హ్రీం 6 బీజాక్షరాలు. ఈ 6 బీజాక్షరాలు ఒక్కొక్క బీజాక్షరంతో 20 మంత్రాలు, 6 అంటే 20 నామాలు, 6 20 120, 120 నామాలు, 120 మంత్రాలు. ఇంతకుముందు 100 మంత్రాలు, ఇప్పుడు 120 మంత్రాలు. ఇంకా సకల హ్రీం, ఇవి 4, స క ల హ్రీం, ఒక్కొక్క మంత్రం బీజాక్షరంతో 20 మంత్రాలు, 4 20 80, 80 మంత్రాలు. మొత్తం కలిపి ఎన్నండి? వాగ్భవకూటంలో 100 మంత్రాలు, 5 బీజాక్షరాలు, 5 20 100 మంత్రాలు. కామరాజకూటంలో 6 బీజాక్షరాలు, 6 20 120 మంత్రాలు. శక్తికూటంలో 4 బీజాక్షరాలు, 4 20 4 20 80 మంత్రాలు. మొత్తం త్రిశతి 300 మంత్రాలు. అదే అమ్మవారి స్వరూపం, అదే అమ్మవారి యొక్క శ్రీచక్రం. ఈ 3 నామాలను ఎవరైతే జాగ్రత్తగా బీజాక్షరాలతో సహా జపిస్తూ ఉంటారో నిరంతరం, వాళ్ళకు అమ్మవారి యొక్క దివ్యానుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. అందులో ఏమాత్రం సందేహం లేదు. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమద్వాగ్భవకూటైక స్వరూపముఖ పంకజాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కంఠాధః కటిపర్యంత మధ్యకూట స్వరూపిణ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శక్తికూటైకదాపన్న కక్షధోభాగధారిణ్యై నమో నమః. ఈ విధంగా అమ్మవారి అనుగ్రహంతో 35 శ్లోకాల వరకు వచ్చాం. ఆ తర్వాత ఇంకా ఎన్నో మంత్రాలు చెప్తారు. అమ్మవారి అనుగ్రహం పొందుదాం. మరోసారి మనవి, అమ్మవారి నామాల మధ్యలో ఆపకండి. అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా పొందాలంటే పూర్తిగా నామం చెప్పండి. చెప్పలేమంటే వినండి, తప్పులు మాత్రం చెప్పకూడదు. సర్వేభ్యః శ్రీ లలితాపరాభట్టారికాయాః దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భవతు. స్వస్తి.